హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే మహిళలందరికీ కూడా ఒక మంచి శుభవార్త అయితే మాత్రం చెప్పిందండి. రాష్ట్ర ప్రభుత్వం అయితే మహిళలందరికీ కూడా కొన్ని కొత్త పథకాలను అయితే కేటాయించబోతుంది. సో కొత్త పథకాలు బడ్జెట్ని ఎంత కేటాయించింది, ఈ యొక్క మహిళలకు సంబంధించి డ్వాక్రా మహిళలకు సంబంధించి పథకాలు అనేవి ఏ రోజు నుంచి మొదలవబోతుంది, అదేవిధంగా వీళ్ళందరూ కూడా ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారని చెప్పేసి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఆ మహిళలకు సంబంధించిన ఈ శుభవార్త ఏంటి అని చెప్పేసి మీకు వీడియోలో చెప్తానండి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ సమాచారం అయితే అందించండి. ప్రతి ఒక్కరికి మీ గ్రూపుల్లో, మీ వాట్సాప్ గ్రూపుల్లో, మీ స్నేహితుల్లో, మీ బంధువులు ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ వీడియో షేర్ చేయండి. ఎంతో ఉపయోగపడే వీడియో అయితే అవుతుందండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మరి ఇదే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ తెలుసుకున్నట్లయితే ఉద్యోగాలు, పథకాలు, అదేవిధంగా ప్రతి చిన్న పెద్ద అప్డేట్ తెలుసుకోనుకున్నట్లయితే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మీకు మేము చేసే ప్రతి అప్డేట్ మీ వరకు అయితే వస్తాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే డ్వాక్రా సున్నా వడ్డీ పథకానికి రూపాయి ఎన్ని పదకొండు వందల యాభై కోట్లు అయితే ప్రభుత్వం కేటాయించిందండి. అంటే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎటువంటి వడ్డీ లేకుండా కొన్ని కులాల వాళ్ళకైతే మాత్రం డబ్బులైతే అందించబోతున్నారండి. మరి ఎప్పుడు అందించబోతున్నారు, ఎంత డబ్బులు అందించబోతున్నారు, దీనికి సంబంధించి విధి విధానాలు వచ్చే తేదీ ఏంటి అని చెప్పేసి అంత అయితే మాట్లాడుకుందాం. ఇక్కడ మనకి ఈనాడు అమరావతి నుంచి పేపర్ ప్రకటన అయితే ఇచ్చారండి. మరి చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలకు చేయూత అందించేలా సున్నా వడ్డీ పథకం అమలుకు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ నిధులు కేటాయించింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ పథకం ఐదు లక్షల వరకు వర్తిస్తుండగా జగన్ ప్రభుత్వం దాన్ని మూడు లక్షలుగా ప పరిమితం చేసింది. ఓకే పరిమితం చేసింది. అధికారంలోకి రాగానే సున్నా వడ్డీ పథకాన్ని పది లక్షల వరకు అమలు చేస్తామని కూటమి కూటమి పార్టీ ఎన్నికల్లో ప్రకటించ ప్రకటించారు. ఈ మేరకు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో ప్రభుత్వం పదకొండు వందల యాభై కోట్లు కేటాయించింది. పట్టణ ప్రాంతాల్లో అమలుకు మూడు వందల కోట్లు, గ్రామీణ ప్రాంతాల అమలుకు తొమ్మిది వందల యాభై కోట్లు ప్రతిపాదించింది. ఇక్కడ పట్టణ ప్రాంతాల కన్నా గ్రామీణ ప్రాంతాల స్త్రీలకే ఎక్కువ నిధులైతే కేటాయించారండి. ఎవరైతే పట్టణ ప్రాంతాలు కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇదొక శుభవార్త. పట్టణ ప్రాంతాల్లో ఉన్న స్త్రీలకు కూడా ఎంతోమంది ఉద్యోగాలతో చదువుకున్న వాళ్ళు అయ్యి ఉంటారు కాబట్టి వాళ్ళకి తక్కువ శాతం కేటాయించడం జరిగింది. ఇదేమీ కూడా ఒక ఎవరిని ఎక్కువ చేసినట్టు కాదు, అలాగని ఎవరిని తక్కువ చేసినట్టు కూడా కాదు. ఎందుకంటే పట్టణ ప్రాంతాల్లో ఉన్న స్త్రీలకి కొంచెం అక్కడ ఉన్న పరి పరిస్థితులను బట్టి నిధులు ఎక్కువ అవసరం అవుతాయని చెప్పేసి ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తారని చెప్పేసి ప్రభుత్వం అయితే ఈ విధంగా చేసింది. అయితే ఇప్పుడు గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది హయామాలో ఉన్నప్పుడు టీడీ ప్రభుత్వం మూడు ఐదు లక్షలు ఇచ్చింది కదండి. మరి అది మూడు లక్షల కింద తగ్గి చాలామంది బాధ అయితే పడ్డారు. మరి ఇంతకన్నా ఎక్కువ సున్నా వడ్డీ రుణాన్ని పొందుకోలేకపోతున్నాం అని చెప్పేసి మరి కూటమి ప్రభుత్వం దాన్ని పది లక్షల కింద అయితే మార్చింది. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఏంటి అనుకున్నట్లయితే, మీరు ముందు ముందస్తుగానే మీ యొక్క డ్వాక్రాకు సంబంధించి ఎవరైతే విఆర్ ఉంటారు కదండి, సో ఆర్పి ప్రెసిడెంట్ ఈ ఇటువంటి వారిని సంప్రదించి మొత్తం ఒక పది లేదా పది మంది కన్నా ఎక్కువ మంది కూడి మీకు సంబంధించిన ఒక బ్యాంకుకి వెళ్ళి ఈ రుణాన్ని పెట్టినట్లయితే వాళ్ళు మీ యొక్క బ్యాంకు బుక్లు, పాన్ కార్డులు, ఆధార్ కార్డులు తీసుకొని ఈ ప్ర ఈ యొక్క పథకం అమలు అయిన వెంటనే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మరి దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు సమాచారం మీరు తెలుసుకోనుకున్న లేకపోతే మీకు ఎటువంటి డౌట్లు అయినా సరే మీరు మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకొని ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. మీకు మేము చెప్పడం అయితే జరుగుతుంది. ఈ యొక్క సున్నా వడ్డీ పథకానికి సంబంధించి ఎటువంటి మీకు సందేహాలు ఉన్నా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మీ అందరికీ మేము రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇది ఫ్రెండ్స్ అప్డేట్. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. చెప్పాను కదా, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ ఆల్ మాత్రం పెట్టుకోండి. Thank you.